హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి private jobs R R consultancy for the software jobs అంటే డిగ్రీ, బీటెక్, పీజీ చేసిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వమని అయితే చెప్పారు. వాంటెడ్ ఫీమేల్ టెలికాలర్స్ అండి. జనరల్ ఇన్సూరెన్స్ అలాగే బ్యాంకింగ్ ప్రాసెస్ నందు, అలాగే ఇంటర్ అబోవ్, ఇంటర్ చదువుకున్న తర్వాత దానిపై చదువుకున్నా కూడా ఇబ్బంది లేదంట. టెన్ కే వరకు శాలరీ అయితే ఇస్తారనేసి చెప్పారు. Work work from experience marketing executive car లోన్స్లో అయితే కావాలని చెప్పారండి. నెక్స్ట్ వచ్చేసి ఎడ్యుకేషన్ ఆఫీసులో ఏఓగా వర్క్ చేయుటకు లేడీస్ కావాలంటే బీటెక్ క్వాలిఫికేషన్, హిందీ, ఇంగ్లీషు మాట్లాడాలని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి నిరుద్యోగ యువత యువకులకు ఏపీ స్కిల్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఎంఎస్ ఆఫీస్, టాలీ, స్పోకెన్ ఇంగ్లీష్లో ఉచిత శిక్షణ ఇచ్చి ఉద్యోగ అవకాశం కల్పించబడునని చెప్పారు. న్యూ మ్యారేజ్ కన్సల్టీ నందు పనిచేయుటకు రిసెప్షనిస్ట్ కావాలంట. అడ్రస్ కొండాయిపాలెం. కన్సల్టెంట్ కాదు, విఐపి ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకోవడానికి స్త్రీ పురుషుల ఆయాలు వంట పని చేయడానికి కావాలంటండి. ఫైనాన్స్ కంపెనీ ఇందుకూరుపేట, నెల్లూరు, గూడూరులో, ఇక్కడ దుత్తలూరు, కావలి, సూళ్లూరుపేట, వెంకటగిరి, పామూరు పనిచేయుటకు కలెక్షన్ ఎగ్జిక్యూటివ్స్ కావాలంటే నంబర్ ఇచ్చారు. నెల్లూరు సిటీ సంస్థ నందు పనిచేయుటకు నలభై సంవత్సరాల లోపల వాళ్ళు కావాలని చెప్పారండి. ప్రముఖ సెక్యూరిటీ కంపెనీలో పనిచేయుటకు సెక్యూరిటీ గార్డ్స్ కావాలంటే పదమూడు వేల వరకు శాలరీ, పన్నెండు గంటలు, టెన్త్ చదివి ఉండాలంటండి, యాభై సంవత్సరాల పైన. నెక్స్ట్ వచ్చేసి కోమిట్ల బస్ సర్వీస్ నందు పనిచేయుటకు కండక్టర్స్ కావాలంట. ప్రముఖ విద్యా సంస్థ నందు మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా పనిచేయుటకు ఎంప్లాయీస్ కావాలని చెప్పారండి. జాబ్ వేకెన్సీ మ్యాక్స్ ప్రైవేట్ లిమిటెడ్లో పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాలు కలిగిన వాళ్ళైతే కావాలంటే, టెన్త్, ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు ప్రముఖ కంపెనీలో పార్ట్ టైం మాన్యువల్గా వర్క్ చేయటం కావాలంట. మా సంస్థ నందు పనిచేయటకు ఫోటోషాప్ నందు కూడా పనిచేయటం కావాలని చెప్పారండి. నెల్లూరు టౌన్లో వాళ్ళకి మాత్రమే అర్హత అనేసి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. విఐపి ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకోవడానికి స్త్రీ పురుషులు ఆయాలు కావాలంటండి. నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా మన ఛానల్ని కొత్తగా కానీ చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను డైలీ జాబ్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి, ప్రైవేట్ జాబ్స్ అలాగే గవర్నమెంట్ జాబ్స్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.